Hello everyone, welcome to Aha vlogs. ఈరోజు అయితే పప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ఒక బౌల్లో నేను చిన్న బౌల్ పెసరపప్పు, మైసూర్ పప్పు రెండు కలిపి తీసుకున్నాను. మంచిగా కడిగి ఒక 2-3 సార్లు కడిగి స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనం పప్పు వేడవుతూ ఉంటే పైన డస్ట్ అనేది పైన వస్తుంది వైట్గా, చూస్తున్నారు కదా. సో అదైతే తీసేసుకుంటూ ఉండాలి. ఒక 2-3 టైమ్స్ మనకు పైన మంచిగా నీట్గా వచ్చేస్తుంది. తీసేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఇక్కడ నేను ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను చిన్నగా కట్ చేసుకొని. తర్వాత ఒక లార్జ్ ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేశాక కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. పప్పు కర్రీ డిఫరెంట్గా చేసుకోవచ్చు. నేను ఇంకొక లాగా కూడా చేసి వీడియో అయితే పోస్ట్ చేశాను, చూడండి. అండ్ తర్వాత కొంచెం టమాటా, ఒక చిన్న కప్పు టమాటా కూడా యాడ్ చేశాను. టమాటా యాడ్ చేశాక మసాలా యాడ్ చేసుకోవాలి. కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. పప్పు మరుగుతుండగా ఒక ప్యాన్లో మనకి వాటర్ కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత ఒక ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నవి 3 తీసుకున్నాను నేను ఎండుమిర్చి. ఒకసారి కలిపి గార్లిక్ మనం చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గార్లిక్తోనే పప్పు టేస్ట్ అనేది అసలు వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా గార్లిక్ కొంచెం మనం మంచిగా ఫ్రై అయ్యి మనకు ఒక గుడ్ స్మెల్ అనేది వస్తుంది పోపు. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకొని తర్వాత పోపు రెడీ అయ్యాక పప్పులో యాడ్ చేసుకోవాలి. గార్లిక్తోనే పప్పు టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. తర్వాత కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఒక 2 నిమిషాలు స్టవ్ ఉంచి బంద్ చేసిన తర్వాత మనకి ఇలా పప్పు అనేది రెడీ అవుతుంది. సూపర్గా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా, చపాతీలోకైనా, పరోటాలకైనా సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. Thank you for watching. First time అందులో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.